వరకు మళ్ళీ మారుతుంది, వారం వారం మారిపోతుంది పొలం.
ఉమ్.
ఇంకా గ్రోతింగ్ వస్తుంది. ఇప్పుడే స్టార్టింగ్ పిలకలు వచ్చుడు ఇప్పుడే స్టార్ట్ అయినాయి.
అంటే ఇది కొద్దిగా వెనక సీర వేసినాం, దానికి దీనికి కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది.
పిలకలు కూడా ఇప్పుడే స్టార్ట్ అవుతాయి కాబట్టి అందరి పొలాల్లో ఇప్పుడే స్టార్ట్ అయినాయి. ఎంత ఉన్నాయి పిలకలు?
అంతే.
అంతే, ఆ మధ్యలోకి ఉన్నాయి, వరి మధ్యలో పిలకలు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒక వారం 2 వారాలలో ఇంకా గ్రోతింగ్ ఎక్కువ వస్తుంది.
రెండోసారి యూరియా వెళ్ళేటప్పుడు బత్త చల్లుదాం అని ఆలోచిస్తున్నాను.
ఇక చల్లు లేదు, ఇక అద్దు.
అదే.
ఇప్పుడు ప్యాకెట్ రేట్లనే ఒక స్ప్రే ఉంటుంది, అది స్ప్రే చేపియాలి.
ఉమ్,
స్ప్రే చేపిస్తే ఏంటంటే కింద ఆ ప్యాకెట్ వేసినాం కదా, పైన ఈ స్ప్రే చేపిస్తే ఏంటంటే గింజలు తర్రపోకుండా బరువు రావడానికి అవకాశం ఉంటుంది అందులో.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎక్కడ స్ప్రే ఎక్కడ దొరుకుతుంది మరి?
అదే షాప్లో దొరుకుతుంది.
అంటే మొన్న నువ్వే ఇచ్చినావు కదా.
ఇక మీకు వీలు కానప్పుడు నేను తెచ్చి ఎట్లాగో రైతుల దగ్గర తిరుగుతా కదా నేను, ఇటు వచ్చేసినప్పుడు నైట్ అయినా కానీ పొద్దునైనా కానీ ఇచ్చేసిపోతా.
ఉమ్, ఉమ్. ఏంటి ఆ స్ప్రే ఏంటిది?
అది ఓలీ ఫన్ ఉంటుంది.
పోలీఫా? అంటే ఎలా ఎలా దొరుకుతుంది?
2 ఎకరాలకు వస్తుంది అది. ఎన్నైనా దొరకదు, ఆ ఒక్క షాప్లోనే దొరుకుతుంది.
ఓన్లీ కరీంనగర్ చెప్పిన ఆ రోజు.
కరీంనగర్ ఆ ఒక్క షాప్లోనే దొరుకుతుంది రామ్నగర్లో, లేకపోతే మంచిర్యాల.
ఉమ్. ఇంకా దూరం పోతాం, కరీంనగర్ అంటే పోతాం కాబట్టి.
కరీంనగర్ అంటే రెగ్యులర్గా వెళ్తాం కదా.
రెగ్యులర్గా వెళ్ళగా.